గత ప్రభుత్వ పాలనలో చేపట్టిన రీసర్వేలో జరిగిన పాపాలను సవరించేందుకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో మీ భూమి మీ హక్కు పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, కృష్ణపట్నం సొసైటీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి, మునుకురు రవికుమార్ రెడ్డి తదితరులతో కలిసి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రభుత్వం నూతనంగా ముద్రించిన పట్టాదారు పాస్ పుస్తకాలను తహసీల్దార్ స్వప్నతో కలిసి ఎమ్మెల్యే రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ ఎటువంటి అవకతవకలకు చోటు లేకుండా రాజముద్రతో పాస్ పుస్తకాలు ఇస్తున్నామని ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి, తెలుగు యువత మండల అధ్యక్షుడు రాగాల శివకృష్ణ, మత్స్యకార విభాగం నాయకులు అక్కయ్య గారి ఏడుకొండలు, నాయకులు సుంకర శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
కొత్తవి ప్రింట్ చేసి క్యూఆర్ కోడ్తో రాజముద్రేసి రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు వాళ్ళ ఫోటోలు తీసేసి, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఫోటో పిచ్చి ఆయనకి, ఆయన ఫోటో వేసి మా ఆస్తుల మీద పట్టదారు పాస్బుక్స్ ఇస్తున్నాడు. అవి కూడా రెండు వేల ఇరవై మూడులో రీసర్వే పేరుతో ఘోరాలు నేరాలు జరిగిపోయినాయి. వాటి రెక్టిఫికేషన్ పెద్ద సమస్య అయిపోయింది. ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ముత్తుకూరులో ఉన్నాము. మామిడిపూడిలో నూట ఎనభై నూట ఎనభై ఆరు ఎకరాలు వాగు పొరంబోకని పడిపోయింది.
ఎనభై ఆరు ఎకరాలు
వాళ్ళ పట్టాలు, వాళ్ళు వాళ్ళ అమ్మకాలు, కొనుక్కోటాలు, పట్టదారు పాస్బుక్లు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు సర్వే రీసర్వేలో వాగు పొరంబోకని పడిపోయింది. ఇప్పుడు తహసీల్దార్లకి అది క్లియర్ చేయటం పెద్ద తలకాయనొప్పి. ఆ వాగు పొరంబోకని పడింది కాబట్టి ఇంకా అమ్మకాలు కొనుగోళ్ళు ఆగిపోయినాయి, పాస్బుక్ కూడా లేదు.
పాస్బుక్ కూడా.
అందుకని అవన్నీ తెచ్చి పెట్టారు నెత్తిన శని. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టారు. తహసీల్దార్లకి, ఆర్డీఓలకి, joint collector, collector, C C L A, revenue secretary ఎవరికి సంబంధం లేకుండా ఎవరో ఒక ఆయన రిటైర్డ్ ఆర్డీఓ, అక్కడ రిటైర్డ్ ఆఫీసర్ స్టేట్లో పదిహేను రోజుల్లో వాళ్ళిద్దరు తిరిగిపోవాలా. వాళ్ళు నో అంటే high court. Land titling act రద్దు చేశాం. ప్లస్ ఆ పట్టదారు పాస్బుక్లు, ఈ తప్పుడు బుక్లు, వాళ్ళ ఫోటోలు ఉన్నాయి తీసేసాం. క్యూఆర్ కోడ్ పెట్టాం, రాజముద్రతో ఇప్పుడు పంపిణీ చేస్తున్నాం. ఇప్పుడు ఈపూరు వన్ ఏలో ఐదు వందల ముప్పై మూడు పాస్బుక్లు ఇప్పుడు పంపిణీ జరుగుతూ ఉంది. అట్లే టోటల్ ముత్తుకూరు మండలంలో ఐదు వేల నాలుగు వందల ఎనభై మందికి ఇవ్వాలా. ఇప్పటి వరకు రెండు వేల మూడు వందల డెబ్బై మందికి ఇచ్చారు. ఈ పాస్బుక్స్ మిస్టేక్స్ అన్ని రెక్టిఫై చేసి ఇస్తున్నారు. ఇప్పుడు కూడా ఏదైనా పొరపాట్లు వస్తే ఒకటి రెండు ఒకటి అర డెఫినెట్గా అవి కూడా సర్దుబాటు చేస్తారు. రైతులకి వాళ్ళ భూముల మీద హక్కులు ఎలాంటి పొరపాట్లు జరగకుండా చూడటం మా బాధ్యత.